జ్ఞాన తత్వవేత్త శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల గారు.
అల్లూరి సీతారామరాజు నూట ఒకటవ వర్ధంతి వేడుకలను
అందుకోసం వీరబ్రహ్మం రామన వీరబ్రహ్మమురా, భవిష్యవాణి చెప్పిన కాలజ్ఞానిరా.
వనపర్తి పాలిటెక్నికల్ కళాశాల ఆవరణంలో వాగ్గేయ కళాకారుడు రాజా రామ్ ప్రకాష్ నిర్వహించారు.
వీరబ్రహ్మం రామన వీరబ్రహ్మమురా, భవిష్యవాణి చెప్పిన కాలజ్ఞానిరా. వీరబ్రహ్మం రామన వీరబ్రహ్మమురా, భవిష్యవాణి చెప్పిన కాలజ్ఞానిరా. వకృతంబ మాత కన్న పేగురా, పరిపూర్ణచారి కలల పంటారా, పరిపూర్ణచారి కలల పంటారా. పాపాగ్ని మఠంలో పుట్టిన పుణ్యమూర్తిరా, ప్రజలకు బోధన చేసిన జ్ఞాన జ్యోతిరా. వీరబ్రహ్మం రామన వీరబ్రహ్మమురా, భవిష్యవాణి చెప్పిన కాలజ్ఞానిరా. వీరబ్రహ్మం రామన వీరబ్రహ్మమురా, భవిష్యవాణి చెప్పిన కాలజ్ఞానిరా. గర్విరెడ్డి అచ్చమ్మకు పశుల కాపరిరా, రవల కొండల రాశను కాలజ్ఞానమురా, రవల కొండల రాశను కాలజ్ఞానమురా. బ్రహ్మరెడ్డి కిచ్చను కంటి చూపునురా, యాగంటిల చేసను జ్ఞానబోధరా. వీరబ్రహ్మమురా మాన వీరబ్రహ్మమురా, భవిష్యవాణి చెప్పిన కాలజ్ఞానిరా. వీరబ్రహ్మమురా మాన వీరబ్రహ్మమురా, భవిష్యవాణి చెప్పిన కాలజ్ఞానిరా అంటూ బహుశా కాలజ్ఞాని చెప్పినటువంటి గొప్ప అయినటువంటి వ్యక్తి, సంఘ సంస్కర్త. నిజంగా ఈయన కంటే ముందు పుట్టినటువంటి బసవేశ్వరుడు కావచ్చు, అదేవిధంగా ఈ సమాజాన్ని ప్రభావితం చేసినటువంటి గొప్పైన వ్యక్తులు, కొంతమంది భక్తి ఉద్యమాలు చేస్తే కొంతమంది సామాజిక ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి, సామాజిక ఉద్యమకారుడుగా, భక్తి ఉద్యమకారుడుగా గొప్పైనటువంటి సమాజానికి సేవలు అందించినటువంటి గొప్పైన వ్యక్తి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. అదేవిధంగా భారత